ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవితా సతీష్ అన్నే గారి పుస్తక పఠనం తర్వాయి భాగమండి. పార్వతీదేవి అద్భుతమైన సంపూర్ణమైన శ్రీమూర్తి. ఆవిడ శరీరము గులాబీ రంగు వర్ణంతో అసాధారణమైన కాంతులు వెదజల్లుతూ ఉన్నది. మానవులలో ఇటువంటి అందమైన వర్ణాన్ని ఎక్కడా చూడలేదు. ఆమె తలపైన కిరీటం ఉన్నది. మెడలో రుద్రాక్షమాలలతో పాటు అనేకమైన ఆభరణాలు, చేతులకు కంకణాలు, గాజులు ధరించి ఉన్నది. నడుముకు వడ్డానం పెట్టుకున్నది. వెండి అందెలు ధరించి ఉన్నది. ఆవిడ కేశములు చాలా పొడవుగా ఉన్నాయి. ఆమె వైలెట్ రంగు మామిడి పిందె అంచులు పట్టుచీర ధరించి ఉన్నది. నోట మాట లేకుండా నిశ్చేష్టురాలినై వారిరువురిని దర్శిస్తున్నాను. మా బంధం జన్మజన్మలదని నాకు అనిపించింది. వారిని నేను ఎన్నో ప్రశ్నలు అడిగాను. వారు నా ప్రశ్నలకు, సందేహాలకు అన్నింటికీ సమాధానములు తెలియజేశారు. నేను ఆనందపు అంచులలో ఉన్నాను. ఆ తర్వాత వారు నన్ను పై డాబా పైన వదిలేశారు. ఈ దృశ్యము ఎంత శక్తివంతంగా ఉన్నదంటే నేను నా ఉనికినే మర్చిపోయాను. నేను నా గదికి తిరిగి వచ్చి పక్కపైన పడుకున్నాను. బల్లపై ఉన్న గడియారం వైపు చూశాను. సమయం ఉదయం 5:30 మా గది తలుపులు తీసి ఉన్నది. ఓహ్, ఇదంతా ఏమిటి? గుర్తు చేసుకుంటే మరలా ఈ దృశ్యమంతా కళ్ళ ముందు కదలాడింది. కానీ నేను అడిగిన ప్రశ్నలు, వారు నాకు చెప్పిన సమాధానాలు మాత్రం గుర్తులేవు. అత్యంత అరుదైన, అపరూపమైన, దివ్యమైన దర్శనం నాకు నా జీవితాన్ని ధన్యం చేస్తూ కనిపించింది. నేను నా కుటుంబం గురించి ఏమీ అడగలేదు. ఈనాటికి ఈ దృశ్యం గుర్తుకు వస్తే నేను బ్రహ్మానందంలో మునిగిపోతాను. నా కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలుతాయి. నన్ను నేను మర్చిపోతాను. సాధారణంగా నేను ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు భగవాన్ అనుమతి కోసం ప్రార్థిస్తాను. ఆయన తన అంగీకారాన్ని ఏదైనా సూచన ద్వారా కానీ కలల ద్వారా కానీ తెలియచేస్తే తప్ప నేను ఇంకా ఆ విషయం గురించి ఎటువంటి నిర్ణయము తీసుకోను. ఇప్పటిదాకా కూడా స్వామి తన అనుగ్రహాన్ని కురిపిస్తూనే ఉన్నారు. కడదాకా కూడా ఇలాగే ఆశీర్వదించమని భగవాన్ పాదపద్మముల చెంత ప్రార్థన చేస్తాను. నేను బ్యూటీషియన్ కోర్సు ఏదైనా చేయాలని అనుకున్నాను. కానీ ఈ విషయంలో బాబా నుంచి నాకు ఎటువంటి జవాబు రాలేదు. అందువల్ల ఆ ఆలోచనను విడిచిపెట్టేశాను. నాకు ఆ కోర్సు చేయాలని చాలా పెద్ద కోరికగా ఉండేది. కానీ భగవాన్ సంకల్పం లేనిదే నేను ఎలా ముందడుగు వేస్తాను?
మా వారు కూడా వద్దని అనటం వలన 5 సంవత్సరాల పాటు ఏమీ చెయ్యలేదు ఈ విషయంలో. ఒక రోజున నాకు వచ్చిన కలలో నేను బ్యూటీషియన్గా పనిచేస్తున్నట్లు కనిపించింది. మరునాడు ఈ విషయం మా వారితో ప్రస్తావించాను. ఆయన వెంటనే క్షణంలో ఒప్పుకోవటంతో పాటు ట్యూషన్కి కావలసిన ఫీజు డబ్బు కూడా ఇచ్చేశారు. అసలు నమ్మశక్యంగా లేకపోయినప్పటికీ మర్నాడు నేను ఈ కోర్సులో చేరాను. నిన్న నాకు కల వచ్చే వరకు నేను ఇలా బ్యూటీషియన్ కోర్సు చేయటం గురించి ఒక్కసారి కూడా ఆలోచించలేదు. భగవాన్ కృప వలన నేను ఈనాడు పూర్తి వసతులతో కూడిన పెద్ద పార్లర్ నడుపుతున్నాను. 1998వ సంవత్సరం బాబావారి జన్మదినం రోజున ఈ బ్యూటీ పార్లర్ ప్రారంభించాను. నా కోర్సు పూర్తయిన తర్వాత ఆ శిక్షణ బాబా ఆదేశం మేరకే పొందగలిగానని అనుకున్నాను. పార్లర్ ప్రారంభించటానికి బాబావారి జన్మదినం కంటే మంచి రోజు ఇంకేమున్నది? నేను మా ఇంట్లో అంత పెద్ద పార్లర్ నడపగలనని ఎప్పుడూ అనుకోలేదు. బాబావారి అనుగ్రహం అంతులేనిది. అసలు ఆయన తన భక్తుల గురించి ఎప్పుడైనా నిరాశ చెందుతారా అని నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంటుంది. మా పెద్దబ్బాయి సూరజ్ 10వ తరగతి పరీక్షలు రాయాల్సి ఉన్నది. అతను బాగా చదువుకుంటున్నాడు. పరీక్షలు దగ్గర పడుతుండటం వలన రోజు తెల్లవారుజామునే నిద్రలేచి చదువుతున్నాడు. అయినా కూడా పోర్షన్ అంతా బాగా పూర్తి చేయగలుగుతానా అని అతనికి చాలా విచారంగా ఉన్నది. 5 నెలలు గడిచాయి. పరీక్షలు ఇంకా సరిగ్గా వారం రోజుల్లోకి వచ్చాయి. సరిగ్గా పరీక్షలకి 4 రోజుల ముందు సూరజ్కి చాలా తీవ్రంగా 103 డిగ్రీల జ్వరం వచ్చింది. కళ్ళు తెరవలేకపోయాడు, లేచి కూర్చోలేకపోయాడు. అతనికి ట్యూషన్ చెప్పే రాజేంద్ర గారు ఇంటికి వచ్చి పాఠం చదివిస్తారేమోనని అనుకున్నాము. కానీ ఆయనకి కూడా తీవ్రంగా జ్వరం రావటం వలన అతనికి వచ్చి చదివించటానికి కుదరలేదు. ఇంకా ఇప్పుడు మా చేతుల్లో ఏమీ లేదు. జ్వరం వలన సూరజు ఎంత నీరసపడ్డాడంటే పెన్ను కూడా చేత్తో పట్టుకునే స్థితిలో లేడు. ఇటువంటి పరిస్థితుల్లో అతను ఇంకా పరీక్షలు ఎలా వ్రాయగలడు? కేవలం భగవానికి మాత్రమే ఎరుక. రోజు సూరజ్కి విభూది పెట్టి 2 చుక్కలు అమృతం ఇచ్చేదానిని. 3 రోజులు వరుసగా జ్వరం ఏమీ తగ్గలేదు. కానీ 4వ రోజున జ్వరం పూర్తిగా తగ్గిపోయి మళ్ళీ చదువుకోగలిగాను. ఆ విధంగా చదవగలిగాడు. భగవాన్ కృప వలన పరీక్షలకి హాజరై వ్రాయగలిగాడు. కానీ ఉత్తీర్ణుడు కాగలడో లేడోనని నాకు సందేహంగా ఉన్నది. దీపావళి పండుగ రోజున పరీక్షా ఫలితాలు రావలసి ఉన్నది. అతను ఉత్తీర్ణుడు కావడం గురించి నాకు మనసులో భయంగా ఉండటం వలన నేను పేపరు తెరిచి చూడలేదు. కానీ సూరజ్ పరుగు పరుగున వెళ్ళి న్యూస్ పేపర్ తెచ్చి అందులో ఫలితాలు చూసుకొని ఆనందంతో గంతులు వేస్తూ నా దగ్గరికి వచ్చాడు. ఎంత ఆశ్చర్యం! ఓ ఎంత ఆనందం! సూరజ్ మొదటి తరగతిలో పాస్ అయ్యాడు. ఇదంతా కేవలం భగవాన్ కృప వలననే సాధ్యమయ్యింది. ఆయన లీలలు నేను ఏ పదాలతో వర్ణించటానికి సాధ్యమవుతుంది?
శివరాత్రి రోజున కూడా ఇలా ఒక కల వచ్చింది. ప్రతి సంవత్సరము శివరాత్రి రోజున మేము శివంకి వెళ్ళం అలవాటు. ఈ సంవత్సరం అనగా 1995లో మార్చి 27 శివరాత్రి పర్వదినం అయ్యింది. కలలో నేను మా వారు శివుని ముందు నిలబడి ఉన్నాము. మా వారు శివునికి పూజ చేస్తున్నారు. మా వెనుక ఎవరో తెలిసిన వ్యక్తి నిలబడి ఉన్నారు. ఆ రోజు సోమవారం. అప్పుడు నేను 16 సోమవారాల వ్రతం చేస్తున్నాను. ఆ విధంగా వ్రతం చేస్తుండగా ఇలా శివుని దర్శనం కలలో రావటం నాకు చాలా శుభకరంగా అనిపించింది. ప్రతి ఏటా శివరాత్రి రోజున భగవాన్ బాబా వారిని, వారి పాదుకలను దర్శించుకోవటం నాకు అలవాటు. కానీ ఈ ఏడు అలా పరమశివుని దర్శనం కలలో అయ్యింది. ఎందుకో నాకు అర్థం కాలేదు. కొంచెం అస్తమితంగానే శివంకి వెళ్ళాను. మేము శివంకి వెళ్ళేసరికి సమయం 12 అయింది. మందిరం ఆవరణ తలుపులు తీసే ఉన్నాయి, కానీ మందిరం తలుపు మాత్రం మూసివేశారు. నాకు చాలా విచారంగా అనిపించింది. ఎప్పటిలాగా కాకుండా ఈసారి పూజా ద్రవ్యాలు కూడా నేను నాతో తీసుకువెళ్ళాను. సాధారణంగా అలా తీసుకువెళ్ళను. బయటవైపు శివుడు, గణేశుడి విగ్రహాలు ఉన్నాయి. తెల్లవారుజామున నాకు కలలో కనిపించిన విధంగానే జరిగింది. భగవాన్ కలలో నాకు ఎలా చూపించారో అదేవిధంగా శివుడికి పూజ జరిగింది. జరగబోయే సంఘటనలు నాకు కలలో ముందుగానే కనిపిస్తూ ఉన్నాయి. భగవాన్ కృప వలన రాబోయే మంచి గాని లేక చెడు సంఘటనలు నాకు ముందుగానే తెలుస్తున్నాయన్న విషయము నేను ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు. అదిగాక అలా చెప్పటానికి అసలు నేను ఎవరిని? అన్నిటికీ కర్త ఆ భగవాన్ బాబాయే. ఆయనే గురువు. నా విశ్వాసము, నా భక్తి నాకు చాలా విలువైనవి. ఎవరైనా వాటిని అపహాస్యం చేస్తే నేను భరించలేను. శివరాత్రి రోజున శివంకు వెళ్ళినప్పటికీ బాబా దర్శనం కాకపోవటం నాకు చాలా బాధని కలిగించింది. 2 రోజుల తర్వాత నేను షిరిడీ సాయి గుడికి వెళ్ళాను. అక్కడికి నా స్నేహితురాలు ఒకరు వస్తారు. ఆ రోజు నేను ఆ స్నేహితురాలిని ఎక్కడో కలుసుకోవాలని అనుకున్నాను. ఇంతకు ముందెప్పుడు భగవాన్ ముందు ఇలా గట్టిగా అనుకోలేదు. కానీ ఈ రోజు మాత్రం ఆ అమ్మాయిని ఎలాగైనా కలుసుకోవాలని పట్టుదలగా చిన్న పిల్లలా అనుకున్నాను. నేను బొటీ క్లాస్ నుంచి వస్తుండగా నాకు అమితమైన ఆశ్చర్యాన్ని కలుగు చేస్తూ ఆమె నాకు సరిగ్గా 4-5 అడుగుల దూరంలో కనిపించింది. నేను ఆమెను చూశాను, కానీ ఆమె నన్ను చూడలేదు. నేను పిలిచేలోగా ఆమె దూరంగా వెళ్ళిపోయింది. భగవాన్ దయతో నా కోరిక తీర్చడం కోసం అలా ఆమె కనిపించేలా చేశారేమో అని అనుకున్నాను. ఆ రోజు సాయంకాలం ఆమె అనుకోకుండా మా ఇంటికి వచ్చింది. నేను ఆమెను చూడగానే మొట్టమొదట అడిగిన ప్రశ్న, నువ్వు ఆ రోడ్డులో ఎటువైపు వెళ్తున్నావు అని. ఆమె జవాబు విని ఆశ్చర్యపోవడం నా వంతు అయింది. నేను అసలు ఆ వైపే వెళ్ళలేదు, ఈ రోజే కాదు చాలా రోజుల నుంచి నేను అటువైపు పోనే లేదు అని చెప్పింది. నేను ఆమెను చూసిన విషయం ఖచ్చితంగా నిజం.
నాకు 100కి 100 పాళ్ళు నమ్మకం ఉంది. మరి అది ఆమె కాకపోతే నాకు కనిపించిన ఆ స్త్రీ ఎవరు? నేను ఎన్నిసార్లు అడిగినా ఆమె అన్నిసార్లు అదే సమాధానం చెబుతూ ఉన్నది. నేను ఎంత మూర్ఖురాలిని! నేను గట్టిగా బాబాను ప్రార్థించటం వలన నా కోరిక తీర్చడం కోసం బాబాయే ఆమె రూపంలో అలా కనిపించారని నాకు అర్థమైంది. బాబా మనని మన తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. తన భక్తుల అతి చిన్న కోరికను కూడా ఆయన తీరుస్తారు. 1994-95వ సంవత్సరంలో సుమారు 4-5 నెలలు మాకు చాలా గడ్డు కాలంగా పరిణమించింది. కొన్ని అనుకోని పరిస్థితుల వలన చాలా చికాకుగా దుర్భరంగా ఉన్నది. బాధ తట్టుకోలేక రోజు బాబా వారి ఫోటో ముందు నిలబడి ఏడుస్తూ ఉండేదాన్ని. ఒకరోజు నా బాధలు తట్టుకోలేక తల పట్టుకుని కూర్చున్నాను. ఇంతలో మా పెద్దబ్బాయి సూరజ్ నా కోసం గట్టిగా పిలుస్తూ వచ్చాడు. తనకు బాబా కలలో కనిపించారని చెప్పాడు. కలలో మేము నలుగురం, నేను, మా వారు, ఇద్దరు పిల్లలు ఏదో రోడ్డుపైన నడుస్తున్నాం. బాబా కూడా మాతో వస్తున్నారు. ఇంతలో ఒక పాము మా ముందు పడుకొని కనిపించింది. మేము భయంతో వెనుకడుగు వేశాము. భయపడవద్దు, నన్ను అనుసరిస్తూ రండి అని బాబా అన్నారు. అప్పుడు మేము బాబా వెనుక నడవడం కొనసాగించాము. సూరజ్ తనకు వచ్చిన కలను గురించి చెప్పాక నాకు చాలా రిలీఫ్గా అనిపించింది. ఆ రోజు నుంచి ఇక నేను సూరజ్ గురించి విచారించటం మానేశాను. బాబా అసలు మనతోనే వెంటా జంట ఉండగా మనకిక భయం ఎందుకు? శివరాత్రి రోజున మాకు బాబా వారి దర్శనం లభించకపోవటం వలన 4-5 రోజుల తర్వాత మేము శివం మందిరానికి వెళ్ళాము. అక్కడ బాబావారి దర్శనం చేసుకున్నాక మనసుకి ప్రశాంతంగా అనిపించింది. ఇంటికి వెళుతూ త్రోవలో అంకుల్ ఇంటికి వెళ్ళాను. హెర్నియా ఆపరేషన్ వలన ఆయన చాలా నీరసంగా బలహీనంగా ఉన్నారు. ఎక్కువసేపు ఆయనతో మాట్లాడటం కుదరలేదు. నా పుస్తకం వ్రాతప్రతిని శైలుతాయి కౌలర్క్కి ఇచ్చానని చెప్పాను. అంకుల్ ఇంట్లో ప్రతి నెల మూడవ మంగళవారం భజన జరుగుతుంది. నా పుస్తకం వ్రాతప్రతి అంకుల్ ఇంట్లో ఉన్నది. నేను ఇంకా కొన్ని వ్రాయవలసి ఉండటం చేత పుస్తకం జిరాక్స్ చేయించాలి అనుకున్నాను. ఆ విషయం గురించి అంకుల్తో మాట్లాడటం, భజనకు హాజరవ్వడం రెండూ కలిసి వస్తాయని అంకుల్ ఇంటికి మూడవ మంగళవారం వెళ్ళాను. కానీ ప్రతి పనికి సంకల్పం కావాలి, ఆశీస్సులు కావాలి. లేనిదే ఏ పని జరగదు. నిజ జీవితంలో నాకు ఇంతవరకు బాబావారి పాదనమస్కారం లభించలేదు. కలల్లో మాత్రం చాలాసార్లు ఇచ్చారు. నిజ జీవితంలో కూడా పాదనమస్కారం లభించాలని నాకు చాలా ఆశగా ఉండేది. ఒకవేళ బాబా పట్ల ఏదైనా అపచారం చేశానేమో, లేక నా వల్ల పొరపాటు ఏమి జరిగిందో అందువల్లనే భగవాన్ నాకు నిజ జీవితంలో పాదనమస్కారం ఇవ్వలేదని అనుకుంటూ ఉండేదాన్ని. ఈ జన్మలో ఒక్కసారి భగవాన్ పాదనమస్కారం దొరికినా నా జన్మ ధన్యమవుతుందని అనిపించేది. ఆయన నాపై ఎన్నో విధాలుగా తన అనుగ్రహాన్ని కురిపించారు. నా కలల్లో అనేకసార్లు జరగబోయే సంఘటనలను సూచించారు. నాకు కష్టకాలం వచ్చి సమస్యలు ఎదురైనప్పుడు కలల ద్వారా నాకు పరిష్కారములను సూచించారు కూడా. కానీ నిజ జీవితంలో మాత్రం ఎందుకో నాకు పాదనమస్కారం ఇవ్వలేదు. రోజూ బాబావారి దర్శనం పొందగలుగుతున్న వారు ఎంతటి అదృష్టవంతులో కదా. ఎంతోమంది ఇళ్ళకి బాబా స్వయంగా వెళ్ళేవారు కూడా. అటువంటి వాళ్ళు ఎంత అదృష్టవంతులో కదా. నిజ జీవితంలో నాకు స్వయంగా పాదనమస్కారం ఇచ్చి నా పుస్తకాన్ని బాబా ఆశీర్వదించాలన్నదే నాకున్న ఒకే ఒక కోరిక. శివంలో నేను బాబాకి హారతి ఇస్తున్నట్లు ఒకసారి కలలో కనిపించింది. ఆ తర్వాత నిజంగానే అలాగే హారతి శివంలో ఇవ్వటం కూడా జరిగింది. మార్చి 25 మా పెళ్లి రోజు. నేను మా వారు శివం మందిరానికి వెళ్ళాము. అక్కడ చాలామంది ఆడవాళ్ళు శ్రీ సత్యసాయి సహస్రనామావళి పఠిస్తున్నారు, చదువుతూ ఉన్నారు. దర్శనం చేసుకుని మేము బయలుదేరి రాబోతున్నాము. అక్కడ ఉన్న వాళ్ళలో కొంతమంది స్త్రీలు మమ్మల్ని కొంచెం వేచి ఉండమని చెప్పారు. మేము అక్కడే కొద్దిసేపు వేచి ఉన్నాము. చూడండి అద్భుతము. సహస్రనామావళి చదవటం పూర్తి కాగానే ఆ స్త్రీలు మా చేతికి హారతి పళ్ళెం అందించారు. ఆ విధంగా మా పెళ్లి రోజున శివం మందిరంలో బాబాకి హారతి ఇచ్చే అదృష్టాన్ని మాకి బాబా అనుగ్రహించారు. అటువంటి పవిత్ర మందిరంలో ఆ విధంగా హారతి ఇవ్వటంతో కలిగిన తృప్తిని, ఆనందాన్ని వర్ణించాలంటే మాటలు చాలటం లేదు. నాకు శివంలో హారతి ఇచ్చినట్లు కల వచ్చింది కూడా. ఇంతకుముందు పెళ్లి రోజునే ఆ కలను ఏ పెళ్లి రోజున ఇలా బాబా నిజం చేశారు. ఆ తర్వాత ఒక వింత సంఘటన జరిగింది. మా వారు నాకు నవరత్నాలలో ఒకటైన నీలం రత్నాన్ని నాకు ఇచ్చారు. ఆ సమయంలో నేను ఏదో పని ఒత్తిడిలో బిజీగా ఉండటం వలన ఒక బల్ల సొరుగులో ఆ నీలం రాయిని పెట్టాను. ఆ తర్వాత నేను ఆ విషయమే అసలు మర్చిపోయాను. ఒకరోజు ఆ నీలం రాయి కోసం టేబుల్ సొరుగు అంతా వెతికాను, ఇల్లంతా వెతికాను, ఎక్కడా కనబడలేదు. రెండుసార్లు మళ్ళీ మళ్ళీ సొరుగు తీసి వెతికాను. సాధారణంగా నేను వస్తువులు భద్రపరిచే ప్రతి చోట వెతికాను, ఎక్కడా దొరకలేదు. భగవాన్ని ప్రార్థించాలి అనుకుని ఇంత చిన్న విషయానికి కూడా స్వామిని ఇబ్బంది పెట్టకూడదని మళ్ళీ అనుకున్నాను. బాబా సంకల్పం ఉంటే ఎప్పుడో ఎక్కడో దొరుకుతుంది అనుకున్నాను. ఒకరోజు నేను బొటిక్ క్లాసుకు బయలుదేరుతున్నాను. ఇంతలో హఠాత్తుగా టేబుల్ మీద చక్కగా కాగితంలో చుట్టి ఉన్న నీలం రాయి కనిపించింది. నాకు మావారు ఏ విధంగా కాగితంలో చుట్టి ఇచ్చారో అదే విధంగా అక్కడ పెట్టి ఉన్నది. నేను మా వారిని పిల్లల్ని కూడా అడిగాను, ఒకవేళ వాళ్ళు ఏమైనా అక్కడ బల్ల మీద పెట్టారా అని. వాళ్ళకి అసలు ఆ విషయమే తెలియదని చెప్పారు. 2 నెలలుగా ఆ నీలం కోసం నేను ఇంట్లో వెతకని చోటు లేదు. మూల మూలలా వెతికాను. పైగా ఇప్పుడు ఆ పొట్లం దొరికిన బల్ల అయితే రోజుకు 2-3 సార్లు శుభ్రం చేస్తూనే ఉంటాను. అటువంటప్పుడు అలా ఆ పొట్లం టేబుల్ మీదకి ఎలా వచ్చిందో నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఇది బాబాలీలే అని గుర్తించాను. నేను సర్వం ఆయన సంకల్పానికే విడిచిపెట్టేశాను. పోయిన వస్తువును ఆయన తప్ప ఇంకెవరు తెప్పించగలరు? ఓం శ్రీ సాయిరామ్. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.